Everyone, అందరూ బాగున్నారా? Welcome to my channel Kusuma homely vlogs. ముందుగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు వంకాయ టమోటా కర్రీ ప్రిపేర్ చేశారు మా అత్తయ్య, అది చూపిస్తాను. అంటే అది అందరికి తెలిసిందే. టమోటా కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి, అంటే అలా పులుసు కాదు, ఇలా కర్రీ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ రెసిపీ పెడతాను చూడండి, సపోర్ట్ చేయండి. ఓకే, రెసిపీ చూడండి. ఇప్పుడు ఇప్పుడు ముందు మా మా బాబు చేసే వేషాలు చూడండి. అన్ని లైట్స్ ఆన్ చేసేసాడు, మాకు వీళ్ళు కిందే పెట్టేశారు. ఎక్కడ షాము లైట్ ఎక్కడ ఉంది చూపి, లైటింగ్ ఎక్కడ ఆన్ చేసావు చూపి. ఆఫ్ చేయి, లైట్ ఆఫ్ చేయి, లైట్లు ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, చెయ్యి, ఆఫ్ చేయి. ఆ కర్రీ ఫుల్ వీడియో తీసానండి, మా ఆయన డిలీట్ చేసేసాడు, చూసుకోలేదు. నేను కూడా పొద్దున్న నుంచి కష్టపడి తీసి చాలా అప్సెట్ అయినానండి, డిలీట్ చేసేసాడు వీడియో, చాలా బాధ వేసింది. అందుకే అది టమోటా ఎర్రగడ్డ మగ్గేది ఆ వీడియో లేదండి. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ బాండ్లు పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని టూ ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత three tomatoes or four tomatoes your choice వేసుకొని కొంచెం టమోటా బాగా మగ్గాలి. కొంచెం టమోటా సాఫ్ట్గా మెత్తగా గుజ్జులాగా రావాలంటే ఫస్ట్ సాల్ట్ వేసేసేయాలి. కొంచెము బాగా గుజ్జులా సిమ్లో పెట్టేస్తే, మూత పెట్టేస్తే గుజ్జులాగా వస్తుందండి. తర్వాత తీసేసిన తర్వాత పసుపు ఒక రవ్వ, కారం టూ టేబుల్ స్పూన్, ధనియాల spoon two tablespoon, garam masala one spoon వేసుకొని సిమ్లోనే పెట్టుకొని మీడియంలో పెట్టుకొని బాగా వేపుకోవాలి. తర్వాత ఒక ఫోర్ బ్రింజల్స్, ఒక రెండు drum sticks, one drum stick వేసుకొని బాగా వేపుకున్నాక కొంచెం చింతపండు పులుసు వేయాలి. ఇది చూడండి, చింతపండు పులుసు వేసిన తర్వాత ఎక్కువ వేయకూడదు, కొంచెం అది బాగా మరుగుతున్నప్పుడు త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తే, ఇందాక చూపించాను క్లిప్పు, అటు మగ్గుతుంది. అది మగ్గిన తర్వాత వాటర్ తగ్గినప్పుడు ఇలా వస్తుంది చూడండి. మూత పెట్టాలి, మూత పెట్టి అంతే. లాస్ట్లో కర్రీ ఇలా వచ్చినప్పుడు సర్వ్ చేసుకునేయండి, టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై రెసిపీ చూసారు కదా, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఈసారి ఫుల్ వీడియో పెడతాను, ఏమనుకోకండి, చూడండి. ఇది ఫ్రూట్ తిన్నాను, మంచిది హెల్త్కి చెప్పాను కదా మొన్న ఆల్రెడీ, ఆ వీడియోలో చూడండి దాని బెనిఫిట్స్. ఈరోజు ఇంకా మా అమ్మ పూజ చేసింది, అదే వీడియో నాకు పెట్టింది, వారాహిదేవి పూజ. ఈరోజు సిక్స్త్ డే అమ్మవారికి. చూడండి బాగా చేసింది కదా అలంకరణ. ఆమెకి ఎక్కువ కుండల్లో వాటిలో పెడతారు. పెరుగన్నం పెట్టింది. ఇంకా దీపం చూడండి, కందని దీపం అది.
ఒకసారి పెట్టుకోండి, మీరు లాస్ట్ డే అయినా పెట్టుకోండి. ఓకే చూడండి. ఓకే అండి, వీడియో ఎండ్ చేస్తున్నాను. బాయ్.
Curry video delete అయిపోయిందండి, ఏమనుకోకండి. కర్రీ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. నిజంగా డిలీట్ అయిపోయిందంటే సా ఈవినింగ్ దాకా ఉంది. ఎడిటింగ్ చేసే టైంకి, అంటే ఆయన మొబైల్లో వీడియో తీశాను, అది చూసుకోకుండా డిలీట్ చేసేసాడు. అదొకటి కొంచెం బాధ వేసింది. మళ్ళీ ఇంకా లాస్ట్ టైం మా పాపకి సోదమ్మ గెటప్ వేసాను నేను. ఒకసారి ఆ వీడియో చూడండి, దీంట్లో యాడ్ చేస్తున్నాను. నేను ఎలా వేశానో, పాప సోదమ్మ గెటప్లో ఎలా ఉంది చూసి నా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఓకే, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, దీంట్లో యాడ్ చేస్తున్నాను. అంటే లాస్ట్ అంటే త్రీ మంత్స్ బ్యాక్ వేసానులే, అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ పెట్టలే కదా, అందువల్ల వీడియోస్ అన్నీ అలానే ఉన్నాయి. కొన్ని కొన్ని యాడ్ చేస్తాను దీంట్లో. ఇప్పుడు అది one bit one minute bit add చేస్తాను, చూడండి. మా పాపకి ఎలా ఉందో చెప్పండి. ఓకే,
సోది చెప్పు, నాన్న చెప్పిందా అని చెప్పు.
సోది చెప్పు, ఉండేది చెబుతాను, జరిగేది చెబుతాను, చెప్పు.
చ అప్పుడే వెరీ గుడ్ బాయ్ నువ్వు. నీకు కొత్త బ్యాగ్ కావాలా వద్దా? చెప్పు, నాన్న చెప్తున్నా అట్లా చెప్పు. సోది చెప్తా. నేను తీసేదా? సరే నేనే తీస్తా అయితే. చెప్పు, చెప్పు. సోది చెప్తానమ్మ సోది,
మ్యాగీ కూడా చేసేసుకుంటాం.
ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు,
ఉండు బాబు, రెండు ఇడ్లీలు వేసుకుని పెట్టేస్తా, మళ్ళీ లేట్ అవుతుంది.
లేనిది లేనట్టు, సోది చెప్తానమ్మ సోది.
ఏం రెండు ఇడ్లీలు వేసినా పెట్టేస్తుందా అసలు? కానీ గబా నా టైం అవుతుంది.
గట్టిగా చెప్పాలి. సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు. ఇప్పుడు మొత్తం నువ్వే చెప్పు, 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 చెప్పాలి. స్కూల్లో కూడా మేడం అని చెప్పాలి. చెప్పు.
ఎగ్జామ్ ఎన్ని గంటలకు అమ్మా?
నైన్ థర్టీకి.
చూసారు కదా వీడియో. ఓకే అండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Kusuma homely vlogs. ఇంకా డైలీ వ్లాగ్స్ వస్తాయి, షార్ట్స్ కూడా పెడతాను, ట్రై చేస్తాను, నా దగ్గర ఉన్నాయి. ఓకేనా? Please share, subscribe. Okay, bye, see you tomorrow. Keep smiling.